పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. డెబ్బై మూడవ కీర్తన. న్యాయమే గెలుచును. దేవుడు ఇశ్రాయేలులకు మేలు చేసెను, అతడు విశుద్ధ హృదయములకు మేలు చేసెను. గర్వితులను గాంచి అసూయ చెందుట వలనను, దుర్మార్గులు వృద్ధిలోనికి వచ్చుచున్నారని గ్రహించుట వలనను నేను ప్రలోభమున చిక్కుకుంటిని. నా కాలు జారి పడిపోవుటకు దాదాపుగా సిద్ధపడెను. ఆ దుష్టులకు ఎట్టి బాధలను లేవాయెను. వారు ఆరోగ్యంతో సుష్టిగా ఉండిరి. ఇతర నరుల వలె శ్రమలను అనుభవింపరాయిరి. ఇరుగు పొరుగు వారి వలె ఇక్కట్లకు గురి కారాయిరి. కావున వారు అహంకారమును హారమును ధరించిరి, హింసను వస్త్రమును దాల్చిరి. బలిసిపోయి వారి కన్నులు ఉబ్బిపోగా హృదయమున కుతంత్రములతో నింపుకొనిరి. ఇతరులను ఎగతాళి చేయుచు చెడ్డగా మాట్లాడిరి. అహంకారముతో అన్యులను పీడింప నెంచిరి. ఆకాశం వైపు వారు ముఖమును ఎత్తుదురు, వారి నాలుక భూసంచారము చేయును. కావున ప్రజలు ఆ దుర్మార్గుల వైపే తిరిగెదరు. వారిలో ఏ దే ఏ దోషమును కనిపెట్టరాయిరి. దేవునికి మన సంగతులు ఎట్లు తెలియును? మహోన్నతునికి జ్ఞానము ఎట్లు అలవడును అని ఆ దుష్టుని దుష్టుల వాదము. ఇదిగో వీరే దుష్టులు ఇట్టివారు, వారు సంపన్నులై ఉన్నారు, రోజు రోజునకు ఇంకనూ సంపన్నులగుచున్నారు. మరి నేను విశుద్ధుడుగాను జీవించుట వలన ఫలితమేమి? దుష్కార్యములను విడనాడుట వలన లాభమేమి? నేను దినమెల్లా శ్రమలతో వెద చెంది తిని, ప్రతి హృదయము శిక్షను అనుభవించి తిని. నేనును ఆ దుష్టుల వలె మాట్లాడేదనని అనుకొనచో నీ ప్రజలకు తప్పక ద్రోహము చేసి ఉండెడివాడను. కాని నేను ఈ సమస్యను అర్థం చేసుకోక చూచి తిని, అది నాకు తలకెక్కదాయెను. నేను దేవుని పరిశుద్ధ ఆలయంలోకి పోయినప్పుడే వారి అంతము గూర్చి గ్రహించి తిని. నీవు వారిని కాలుజారి పడిపోవు తావులలో నిలిపెతివి.
వారికి వినాశనము దాపరించినట్లు చేసితివి. ఆ దుష్టులు క్షణకాలములో నాశనమయ్యెదరు. ఘోర వినాశనము కూలి కంటికి కనిపించకుండా పోయెదరు. నిద్ర మేల్కొనిన వాడు తాను కన్నులకును పట్టించుకోనట్లే ప్రభు నిద్ర లేచినప్పుడు వారిని మాత్రము లక్ష్యము చేయవు. నా హృదయము వెదతో నిండిపోయెను, నా అంతరంగము మిగులు నొచ్చు నొచ్చుకొనను. నేను మందమతినై నేను మందమతినై విషయములను గ్రహింపనైతిని. నీ పట్ల పశువువలె ప్రవర్తించి తిని. అయినను నేను నిరంతరము నీకు అంటిపెట్టుకొని ఉంటిని. నీవు నా కుడి చేతిని పట్టుకొని నన్ను నడిపించితివి. నీ ఉపదేశముతో నీవు నన్ను నడిపింతువు. కడకు నన్ను నీ తేజస్సులోనికి కొనిపోయేదవు. స్వర్గమున నీవు తప్ప నాకు ఇంకెవరున్నారు? ఈ భూమి మీద నీవు తప్ప మరొకటి నాకు రుచింపదు. నా దేహమును నా హృదయమును కృషించిపోవుచున్నవి. దేవుడే సదా నాకు ఆశ్రయశీల, నాకు వారసత్వ భూమి. కావున నీ నుండి దూరముగా వైదొలుగు వారు చత్తురు. నిన్ను త్యజించు వారిని నీవు నాశనము చేయుదువు. దేవుని చెంత ఉండుటే నాకు క్షేమకరము. నేను ప్రభువైన నిన్ను ఆశ్రయించి తిని. అతడు చేసిన కార్యములెల్లా ప్రకటన చేయుదును. డెబ్బై నాలుగవ కీర్తన. దేవాలయ విధ్వంసమును గూర్చి శోకగీతము. దేవా, నీవు మమ్ము శాశ్వతముగా విడనాడనేలా? నీవు మేపడి గొర్రెలపై నీ కోపము రగుల్నేలా? నీవు ప్రాచీన కాలముననే ఎన్నుకొనిన నీ ప్రజలను నీవు స్వయముగా విమోచించి నీ జాతిగా చేసుకున్న వారిని నీవు వసించిన ఈ సీయోను కొండను జ్ఞప్తికి తెచ్చుకొనుము. వారిని పూర్తిగా ధ్వంసమైన ఈ శిథిలముల శిథిలముల మీద నీ కాళ్ళు మోపి నడుము. శత్రువులు దేవాలయములోని వస్తువులనెల్లా నాశనం చేసిరి. నీ భక్తులు గుమ్ముకూడిన చోటననే విరోధులు విజయనాదం చేసిరి. తమ జెండాలను నెలకొల్పిరి. వారు గొడ్డలతో చెట్లు నరుకు వడ్రంగుల వలె కనపడిరి.
గొడ్డళ్లతోనూ సమ్మెటలతోనూ బొమ్మలు చెక్కిన చిత్రపటాలను ధ్వంసం చేసిరి. నీ నామ మందిరమును అపవిత్రము చేసిరి, దేవాలయమును తగలబెట్టిరి. మమ్ము సర్వనాశనము చేయి తలంపుతో దేశములోనే పవిత్ర మందిరములెల్లా కూల్చివేసెదను కూల్చివేసెదమనుకొనిరి. నేడు సూచక క్రియలు కరువైనవి, ప్రవక్తలు లేరాయిరి. ఈ విపత్తు ఎంతకాలం కొనసాగునో తెలియదు. దేవా, మా విరోధులు మమ్మెంతకాలము గేలి చేయవలయను? వారు మీ దివ్యనామమును సదా దూషించవలసినదేనా? నీవు మమ్మ ఆదుకొనడి నీ చేతిని వెనకకు తీసితివేలా? మీ వక్షము మీద కుడి చేతిని చాపి వారిని నాశనం చేయవేలా? దేవా, మొదటి నుండి నీవు మాకు రాజువు, భూమి అంతటా రక్షణ కార్యము కార్యములు నిర్వహించువాడవు. నీ మహాబలముతో నీవు సముద్రములను విభజించితివి, జలభూతము జల భూతముల తలలు చితకగొట్టితివి. మకరము శిరస్సును బద్దలు చేసితివి, దాని శవమును వన్యమృగములకు ఆహారము గావించితివి. నీవి నీటి బుగ్గను ఏరులుగా పుట్టించితివి, జీవనదులు వట్టిపోవునట్లుగా చేసితివి. దివరాత్రులము దివరాత్రములను కలిగించితివి, సూర్యచంద్రులను నెలకొల్పితివి. భూమికి సరిహద్దులు ఏర్పరిచితివి, వేసవిని చల్లని కాలమును సృజించితివి. ప్రభు, నీ శత్రువులు నిన్ను దూషించుటను, మూర్ఖులు నిన్ను అవమానించుటకును జ్ఞప్తికి తెచ్చుకొనుము. నీ పావురమును డేగవలే చేయకము, పీడితులైన నీ ప్రజలను సదా విస్మరింపకము. నీ నిబంధనలను స్మరించుకొనుము. దేశములోనే చీకటి చీకటి చోటులెల్లా హింసకు ఆటపట్టులైనవి. బాధితులు అవమానముతో వెనుదిరుగునట్లు చేయకము. దీనులను అర్తులనైన ప్రజలు నిన్ను స్తుతించినట్లు చేయుము. దేవా, లెమ్ము, నీ పక్షమున నీవే వాదింపుము. మూర్ఖులు దినమెల్లా నిన్ను నిందించుచున్నారని విస్మరింపకుము. నీ శత్రువుల ఘోషణమును మర్చిపోకుము. నీ విరోధులు నిరంతర గర్జనలను విస్మరింపకుము. డెబ్బై ఐదవ కీర్తన. దేవుడు న్యాయాధిపతి. ప్రభు, మేము నిన్ను స్తుతించుతుము, కృతజ్ఞత కృతజ్ఞతలను అర్పింతుము. నీ నామమును ఘనపరుతుము, నీ మహాకార్యములను ప్రకటన చేయుదుము. నిర్ణీత రోజు వచ్చినప్పుడు నేను తీర్పు చే తీర్పు తీర్చెదను, న్యాయయుక్తముగా తీర్పు చెప్పెదను.
భూమియు భూమి మీద వసించుచున్న వారును గతించినను భూమి మీద పునాదులను మాత్రము కదలనీయక స్థిరముగా నుంచెదను. నేను గర్వితులతో మీ ప్రగల్భ మీ ప్రగల్భములను కట్టి పెట్టుకొను పెట్టుకు పెట్టునుంటిని. నేను గర్వితులతో మీ ప్రగల్భములను కట్టి పెట్టుడుంటిని. దుష్టులతో మీ అహంకారములను అణుచుకొ అణుచుకొనుంటిని. మీ మిడిసిపాటును విడనాడడు, పొగరబోతుతనముతో మాట్లాడకుడు అంటిని అని ప్రభు సెలవిచ్చుచున్నాడు. న్యాయ నిర్ణయము తూర్పు నుండి గాని పడమట నుండి గాని రాదు, అరణ్యం అరణ్యము నుండినైనను ఎత్తబడదు. న్యాయం చెప్పువాడు దేవుడే. అతడు కొందరికి క్రిందు చేసి మరికొందరిని మీదు చేయును. ప్రభువు చేతిలో పానపాత్రము ఉన్నది, దానిలో ద్రాక్షాస్రవము నురగలు కక్కుచున్నది. అది ఔషధ సమ్మిశ్రితమై ఉన్నది. ప్రభు ఆ రసమును పోయగా దుష్టులెల్లా త్రాగుదురు, దానిని చివరి బొట్టు వరకు పీల్చివేయుదురు. నేను నిరంతరము యాకోబు దేవుడైన ప్రభువును స్తుతింతును, అతనిపై కీర్తనలు పాడుదును. ప్రభు దుర్మార్గుల బలమును వమ్ము చేసి సత్పురుషుల బలమును హెచ్చించును. ఈ రోజుతో డెబ్భై ఐదో కీర్తన పూర్తవుతుంది.